వీళ్ళు మనతోటి జాయిన్ అవుతారు. ముందుగా మనం ముప్పాల సుబ్బారావు గారితో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ ముప్పాల సుబ్బారావు గారు. ఏంటి అసలు ఇక్కడ కార్యకర్తలు నాయకుల్ని బలి చేసి పార్టీలకు సంబంధించినటువంటి అధినాయకులు ఎదిగేటటువంటి క్రమం ఏదైతే ఉందో ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం.
Good morning sir.
నేను రాప్తాడు ఘటన చూసాం, అంతకుముందు అనేక రకాలైనటువంటి ఘటనలు చూసాం. వాస్తవంగా అక్కడ రెచ్చగొట్టి ఆయన వెళ్ళిపోయాడు. నిజంగా అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు కార్యకర్తలు రెచ్చిపోతే వాళ్ళు దాడులు ప్రతిదాడులు చేస్తే పరిస్థితి ఏంటి? Number one. Number two, ఆయన వెళ్ళినటువంటి ప్రాంతం చాలా సున్నితమైనటువంటి ప్రాంతం రాప్తాడు అనేది. గతంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఫ్యాక్షనిజాన్ని, ఇలాంటి రాజకీయపరమైనటువంటి వైరాలను కట్ చేసేందుకు చాలామంది పోలీస్ అధికారులు అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. మరి అంత సున్నితమైనటువంటి ప్రాంతంలోకి వెళ్ళి ఈ విధంగా రెచ్చగొట్టడం, ఈ రెచ్చగొట్టడం వల్ల కార్యకర్తలు రెచ్చిపోతే దాని మీద రాజకీయం చేయాలనుకోవడం ఎంతవరకు కరెక్టు? ఈ నాయకుల వల్ల చాలామంది నాయకులు కార్యకర్తల కుటుంబాలు నాశనం అవుతూ ఉన్నటువంటి పరిస్థితి ఏమంటారు మీరు?
ఇక్కడ ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళింది వాళ్ళ పార్టీ కార్యకర్త మీద హత్య హత్య జరిగింది, వాళ్ళ కుటుంబాన్ని పరిశీలించి ఓదార్చి రావాలని చెప్పేసి. కానీ సోషల్ మీడియాలో ఈయన హెలికాప్టర్లో వస్తున్నట్టు అక్కడ జనాలన్నీ కూడా సమీకరించాలని చెప్పేసి అని విస్తృతమైన ప్రచారం చేయవలసిన అవసరం లేదు. ఒకటి. రెండోది, ఎక్కడైతే నాకు సిబ్బంది నాకు సెక్యూరిటీ లేదు అని చెప్తున్నారో అది పూర్తిగా అబద్ధమని స్పష్టంగా అధికారులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే పదకొండు వందల మంది పోలీసులు అక్కడ సెక్యూరిటీ పెట్టారు. హెలిప్యాడ్ దగ్గర ముందు నూట యాభై జనాలు పెరుగుతున్నారండి, రెండు వందల యాభైకి పెంచి రెండు వందల యాభై మంది పోలీసుల్ని హెలిప్యాడ్ దగ్గర పెట్టారు. నీవు పిలిపించి మీ కార్యకర్తలు మీ నాయకులు సోషల్ మీడియాలో పెట్టడం వలన జనాలు అంతమంది వచ్చారు. అక్కడికి వచ్చిన పోలీసులు సంయమనం కోల్పోలా, వాళ్ళు దూసుకొస్తున్నా ఆపడానికి ప్రయత్నం చేశారు. కొంతమంది కానిస్టేబుల్కి గాయాలు తగిలినాయి. అయినా కానీ ఓర్పుతో అక్కడ లా అండ్ ఆర్డర్ని జాగ్రత్తగా కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని చంపాలి, తనను చంపడానికి వచ్చారు అంటే ఎవరండి? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చారు అక్కడికి, ఇంకెవరు వచ్చారు? కానీ సునీత గారు, ఒక మన పరిటాల సునీత గారు చాలా స్పష్టంగా చెప్పారు ఒకటి, మేము గనక మా అధిపతి కనుక ఆదేశాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తిరగడు, కానీ మేము ఆ దిశలో లేము అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలకి మీరు అక్కడికి వెళ్ళొద్దు, వాళ్ళ కార్యక్రమాన్ని వాళ్ళ నిర్వహించుకునేవ్వండి, మనం ఏం అడ్డంకి పెట్టొద్దు అని చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఒకటండి, అసలు పోలీసు వాళ్ళు సంయమనంతో వ్యవహరిస్తే అక్కడ వాళ్ళ బట్టలు కూడా తీస్తాము, మేము అధికారంలోకి వస్తాము, మీ ఉద్యోగాలు పీకేస్తాము, మిమ్మల్ని వడ్డీతో సహా చెల్లిస్తాము. ఇలాంటి పదజాలాలు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి తన నోటి ద్వారా రెచ్చగొట్టే విధంగా ప్రసంగించడం అనేది అది సరైన విధం కాదు. రెండోది, వాళ్ళు అధికారులు పెట్టినటువంటి ఆదేశాలను ధిక్కరించి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు లోపల హెలిప్యాడ్లకు చొరబడ్డారు. అలానే పోలీసు వాళ్ళని కొట్టారు, రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారు. కావూరు లాంటి కారుమూరు లాంటి వాళ్ళైతే గుంటూరు అవతల ఉన్న వాళ్ళని నరికేస్తాము, గుంటూరు యువతలో ఉన్న వాళ్ళని లాక్కొచ్చి బాదుతాము అని చెప్తాడు. ఇవి చట్ట వ్యతిరేకమైన చర్యలు కావా? కేసులు ఏమైనా వాళ్ళకి ఏమైనా అతీతమా? కేసులు ఎందుకు పెడతలే ఈ పాటికి? పోలీసుల్ని హెచ్చరించినా, విచారణ సంస్థల మీద దాడులు చేసినా, పోలీసు వాళ్ళ దాడులు వేసినా, రెచ్చగొట్టే ప్రసంగాలు చేసినా, లేకంటే వ్యక్తుల మధ్య, గ్రూపుల మధ్య తగాదాలను సృష్టించడానికి ప్రయత్నం చేసినా ఇవి చట్ట వ్యతిరేకమైన చర్యలు కదా. ఎవరైనా అతీతులా దీనికి ఏమైనా? చట్టం ముందు అందరూ సమానులు అని చెప్పేసి రాజ్యాంగం చెప్తూ ఉంది కదా. వాళ్ళ మీద కేసులు ఎందుకు కట్టరు? ఎందుకు ఇప్పటివరకు జాప్యం చేస్తా ఉన్నారు? చట్టాన్ని ధిక్కరించిన వాళ్ళ మీద ఎంతటి వాడైనా కానీ చట్టం ముందు అందరూ సమానులే కాబట్టి వాళ్ళ మీద కేసులు కట్టాలి కదా. అలాంటి కేసులు కడితే రెండోసారి ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటాయి కదా. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టమండి, పోలీసులు కూడా విచారణ సంస్థలు కూడా నిష్పక్షపాతంగా కేసులు కట్టాలి, విచారణ జరపాలి. ఇటువంటి పునరావృతం కాకుండా కావాల్సిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే కార్యకర్తలను రెచ్చగొట్టడం.
అంటే ఇప్పుడు గతంలో ఒకటి సార్, ముప్పాల సుబ్బారావు గారు గతంలో ఒకటి చూసాం మనం. ఏంటంటే వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక చిన్న పార్టీ అయినా సరే, లేదు ఒక చిన్న గ్రూపు, ఒక చిన్న మీటింగ్ పెట్టుకోవాలన్నా సరే, వాళ్ళు వచ్చేటటువంటి ఆ కార్యక్రమానికి హాజరయ్యేటటువంటి ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు జెరాక్స్ కూడా సమర్పిస్తే తప్ప మేము పర్మిషన్ ఇవ్వము అని చెప్పేసి రకరకాలైనటువంటి ఆంక్షలు పెట్టినటువంటి పరిస్థితి చూసాం. అంటే నేను కూడా చూసా స్వతహాగా, నా దగ్గర కూడా ఉంది అది, బహుశా నేను ప్లే చేస్తాను కాసేపటి తర్వాత. సో స్పష్టంగా చెప్పారు అందులో ఆధార్ కార్డులు ఎంతమంది వస్తారు, పదిహేను వందల మంది వస్తే పదిహేను వందల మంది ఆధార్ కార్డులు ముందుగానే ఇవ్వాలట. అలా ఇవ్వకపోతే మేము పర్మిషన్స్ ఇవ్వము అని చెప్పేసి అడ్డుకున్నటువంటి పరిస్థితులు మనం గతంలో చూసాం. కానీ ఇప్పుడు మీరు చెప్తున్నారు పరిటాల సునీత మా నాయకుడు చెప్తే మేము రానికుండా అడ్డుకుంటామంటే లేదు, వాళ్ళ కార్యక్రమాలు చేసుకొని ఇవ్వండి అని చెప్తున్నారు. ఎంత తేడా ఉంది చెప్పండి ఈ రెండు ప్రభుత్వాలకి?
డెఫినెట్గా అండి, గతంలో మీరు చెప్పింది జీవో నెంబర్ వన్ తీసుకొచ్చేసి కోడళ్ళ మధ్య సమావేశాలు పెట్టాలన్నా ఎక్కడ సమావేశం పెడుతున్నారు, ఎంతమంది జనాలు వస్తారు, లేదంటే దానికి సంబంధించిన ఎన్ని వాహనాలు వస్తాయి, ఇవన్నీ కూడా సమాచారం ఇవ్వాలి. ఇస్తే దాని మీద ఆనాడు ఉన్నటువంటి అధికార పార్టీ అధీనంలో ఉన్నటువంటి పోలీసు వారు వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఇస్తారు. గైడ్ లైన్స్ ప్రకారం చేసుకోవాలి. ఊరు బయట పెట్టుకోవాలి, జనాల్లో కాదు, నాలుగురు మధ్య కోడల్లో కాదు. అలాంటి ఒక నియంతృత్వ జీవోని మీరు చెప్పినట్టుగా జీవో నెంబర్ వన్ తీసుకొచ్చారు.
దాని మీద మాలాంటి వాళ్ళం కూడా దెబ్బలాడి రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాయకత్వాన్ని పాత్ర తీసుకొని దాన్ని రద్దు చేయాలంటే మాలాంటి వాళ్ళని కూడా గృహ నిర్బంధం పెట్టిన విషయాలు మనం మర్చిపోకూడదు. ఇరవై నాలుగు గంటల పాటు వేరే పోలీస్ స్టేషన్లో నిర్బంధించి మీరు ఏదో అశాంతిని సృష్టిస్తున్నారని చెప్పేసి పెట్టిన సంఘటనలు. అంటే అటువంటి నిర్బంధ విధానం ఆనాడు ఉంది. కానీ ఈ రోజున చూడండి, గతానికి ఇప్పటికీ తేడా చూడండి. గతంలో ముద్దాయిల హక్కులు కేసుల్లో ఉండటం, కేసులు పెట్టడం సరే వాళ్ళ సహజ ధోరణి. కేసుల్లో ఉన్న వాళ్ళకి గతంలో లాగా ఎక్కడా కూడా రఘురామకృష్ణరాజు లాగా అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగించాల, ఆరోగ్యం సంబంధించిన అంశాల్లో ఆరోగ్యం లేకుండా చేయాల, ఏ కేసుల్లో పెట్టారో ఎందుకు పెట్టారో సమాచారం ఇవ్వలే ఇవ్వకుండా నిర్ద్వందంగా లాక్కెళ్ళా, లేకపోతే వందలాది మంది పోలీసుల్ని శుక్రవారం సాయంత్రం ఇంటి దగ్గర రాత్రిపూట సమీకరింపజేసి అంతర్జాతీయ తీవ్రవాదులను అరెస్ట్ చేసినట్టుగా అరెస్ట్ చేయాల. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడండి, ఎవరు కూడా ముందస్తు బెయిల్ తీసుకుంటున్నారు. అలానే ఎవరిని థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగించాల. చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి డ్రోన్ కెమెరాలు ఎగరేసినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. జైలు మీద డ్రోన్ కెమెరాలు ఎగరేశారు. కానీ అటువంటి పద్ధతులు ఏం జరగట్లేదు కదా. వైద్యం కావాలంటే వైద్యం చేస్తున్నారు. న్యాయవాదుల సమక్షంలో విచారించాలి చట్ట ప్రకారం అంటే న్యాయవాదులు అనుమతిస్తా ఉన్నారు. కాబట్టి ముద్దాయిల హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులను పరిరక్షించబడుతూ ఉన్నాయనే విషయాన్ని మనం చూడాలి. గతంలో వన్ సైడెడ్గా ఇష్టానుసారంగా చట్టం, రాజ్యాంగం, ముద్దాయిల హక్కులు అనేవి పక్కన పెట్టేశారు.
ఓకే
ఇప్పుడు ఆ హక్కులను పరిరక్షిస్తూ ఉన్నారు. ఇక చేయవలసింది న్యాయస్థానం తన పాత్రలు చేస్తూ ఉంది. మనం చూసాం కదా నిన్న కూడా అనేక కేసుల్లో అనేక మంది మీద ఇంత ఆర్థిక నేరాలుంటే ఏ విధంగా మేము ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి ఒక పక్కన న్యాయస్థానాలు
అసలు అసలు ఎఫ్ఐఆర్లో పేరు కూడా లేనటువంటి వాళ్ళు పోయి ఇక్కడ బెయిల్ తీసేసుకుంటున్నారు. అంటే ఎఫ్ఐఆర్లో పేరు కూడా లేదు, కనీసం ఆయన మీద కేసు ఉందో కూడా తెలియదు, అయినా సరే బెయిల్ వచ్చేస్తున్నాయి. మరి అదేంటో కూడా అర్థం కాని పరిస్థితి. చెప్పండి సార్.
అంటే ఆ మిథున్ రెడ్డి దాని మీద మీరు అడిగినట్టున్నారు. మిథున్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డి డిస్మిస్ చేసింది. మిథున్ రెడ్డి ఎందుకు వెళ్ళి ఏమని వెళ్ళాడు? ఒక ఇద్దరు సహముద్దాయిలు అధికారులు వాళ్ళు ఇచ్చినటువంటి పోలీసు వాళ్ళ వద్ద ఇచ్చిన స్టేట్మెంట్ కానీ లేకుంటే మేజిస్ట్రేట్ వద్ద ఇచ్చిన స్టేట్మెంట్ కానీ ఆ రెండింటిలో ఈయన పేరు ప్రస్తావించారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డిస్మిస్ చేసింది. ఇది మీరు ఊహాజనితమైనవి. కానీ లూథ్రా గారు ఒకటి చెప్పారు చాలా స్పష్టంగా, ప్రభుత్వం తరఫున వాదించే న్యాయవాది గారు చెప్పింది ఏంటంటే, మీరు విచారణాధికారి విచారణ స్టేజ్లో ఉంది, ఇంకా ఆయన పేరు ఎఫ్ఐఆర్లోకి రాలేదు, కానీ విచారణ జరుగుతోంది కాబట్టి విచారణలో కనుక ఎవరి పేరు వచ్చినా విచారణాధికారి వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఎటువంటి అడ్డంకులు లేవు.
అని చెప్పాడు. ఈయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు, మధ్యస్థ బెయిల్ ఇచ్చారు. ఈ యొక్క ముందస్తు బెయిలు డిస్పోజల్ అయ్యే వరకు ఆయన అరెస్ట్ చేయకుండా మాత్రమే ఇచ్చారు తప్ప మెయిన్ పిటిషను డిస్మిస్ చేస్తారా ఉంచుతారా అనేది అది తేలాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకటి చూడండి, అందరూ ఎందుకు దారులు కట్టేసి హైకోర్టును ఆశ్రయిస్తున్నారు, న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నారు, ఎందుకు పరుగులు తీస్తా ఉన్నారు?
Okay sir, yeah okay
ఈ వాళ్ళు ఏమాదిస్తున్నారంటే న్యాయస్థానాల్లో ఈ తప్పుడు కేసులు రాజకీయ ప్రతీకార వాంఛ తెచ్చుకుంటున్నారన్నారు.
okay
ఒకటి చెప్పమానండి వాళ్ళని, నే మేము ఈ నేరాలకు సంబంధం లేదు, మాకు నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేయండి, మేము సిద్ధంగా ఉన్నామని చెప్పమానండి.
okay okay
చిత్తశుద్ధి కనుక ఉంటే వాళ్ళు చేయకపోతే ఆ తప్పుడు కేసులు పెడుతూ ఉంటే
okay sir, okay yeah okay okay Subbarao గారు, నేను వస్తాను మీ దగ్గరికి, మళ్ళీ వస్తాను, ఒక్క నిమిషం మళ్ళీ వస్తాను. యా మధుసూదన్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్. సో ఏంటి మరి?